2025 ఉగాది రోజున మీ పూజ గదిలో ఈ వస్తువులని పెడితే అదృష్టం, ఐశ్వర్యం. 2025 ఉగాది కొత్త సంవత్సరం నుండి మీ జీవితం మరింత ఆనందదాయకంగా మారి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఉగాది రోజున కొన్ని శక్తివంతమైన వస్తువులు మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం, అలాగే అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. మరి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది పండుగ రోజున ఏ పనులు చేస్తే మంచిదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది రోజున పూజ చేసే ముందు మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని తరువాత మీ ఇంట్లోని ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. 2025 ఉగాది రోజున మీ పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లను పోసి ఉంచండి. మీ పూజ మందిరంలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలు అన్నింటినీ నెరవేరుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవుని శక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి వెళుతుంది. కాబట్టి ఉగాది రోజున మీ పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థం లాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి ఉంటుంది. తద్వారా మీకు ఈ నూతన సంవత్సరం దైవానుగ్రహంతో అంతా మంచే జరుగుతుంది. 2025 ఉగాది పండుగ మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతునికి, దుర్గాదేవికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమ భక్తుడు. కాబట్టి ఈ ఉగాది రోజున పూజ చేసేటప్పుడు శ్రీరామ అని మనసులో జపిస్తూ ఉంటే చాలు. అలాగే అమ్మవారిని కూడా ఓం శ్రీ మాత్రే నమః అని మనసులో జపిస్తూ పూజ చేసిన చాలు. ఈ సంవత్సరం అంతా మీపై అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ధనాకర్షణలో తమలపాకులు అద్భుత రెమెడీగా పనిచేస్తాయి. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయని పండితులు చెబుతున్నారు. హనుమంతునికి ఇష్టమైన 2 తమలపాకులను తీసుకొని వాటిపైన పసుపుతో కాని గంధంతో కాని ఈ శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే అదృష్టం, అలాగే శ్రీరాముల వారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఉగాది రోజున మీ పూజ గదిలో పసుపు కలిపిన అక్షింతలను పెట్టి పూజ చేయండి.
పూజ గదిలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ ఇంట్లో ఉన్న అందరి తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ 2025 ఉగాది కొత్త సంవత్సరం నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అప్లేశ్వర్యాలు, అదృష్టాన్ని పొందాలంటే మీ ఇంటికి తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చి పూజా మందిరంలో ఉత్తర దిశలో పెట్టండి. పూజ మందిరంలో తాబేలు విగ్రహం కనుక ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కుంకుమ అంటే సర్వ దేవతలకు చాలా ఇష్టం. అలాగే కుంకుమకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఈ ఉగాది పండుగ రోజున ఎవరైతే కుంకుమ బొట్టును పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. అలాగే సుమంగళి స్త్రీలు కుంకుమను ధరించి పూజ చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. మన హిందూ సాంప్రదాయంలో రావి చెట్టును చాలా పవిత్రంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఉగాది రోజున ఒక రావి ఆకును తీసుకుని మీ పూజ గదిలో దేవుని ముందు ఉంచి మీ మనసులో ఉన్న కోరికలను తలుచుకుంటూ దానిమీద పసుపు కుంకుమలను వేసి పూజ చేయండి. పూజ పూర్తి అయిన తర్వాత ఆ రావి ఆకును తీసుకొని మీ పర్సులో కాని బీరువాలో కాని పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీకున్న ఆర్థిక సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఉగాది రోజున చేసే పూజ చాలా విశిష్టమైంది. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఉగాది రోజున పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ మందిరంలో బియ్యం పిండితో ముగ్గును వేసి అందులో పసుపు కుంకుమలను వేయాలి. చాలామంది దీపారాధన చేసేటప్పుడు తమ పూజ గదిలో ముగ్గులు వెయ్యరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితం అనేది దక్కుతుంది. సహజంగా మనం పూజ చేసేటప్పుడే నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తాం. కానీ ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా మీకు శుభమే జరుగుతుంది. మీ ఆర్థిక సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నా ఈ ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది.
అలాగే మీ అప్పులు కూడా త్వరగా తీరిపోతాయి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. అలాగే మీకున్న అప్పులన్నీ శివానుగ్రహం వల్ల ఈ సంవత్సరంలో అతి త్వరగా తీరిపోతాయి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ మందిరంలో దేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పెట్టి మీ పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభించి మీ ఇంట్లో డబ్బుకు అనేది లోటు ఉండదు. ఈ ఉగాది రోజున సన్నజాజులతో కానీ మల్లెపూలతో కానీ దేవుడిని పూజిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దేవునికి పూజ చేసేటప్పుడు మాలగా కట్టిన పూలతోనే పూజ చెయ్యాలి. దేవునికి విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే ప్రత్యేక ఫలితం అనేది మీకు లభిస్తుంది. అంటే ఆ పూలమాలను మీ దేవుని ఫోటోలకు వేసి పూజ చేస్తే చాలా మంచిది. ఇక చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉగాది రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు దిష్టి దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఈ ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా భావిస్తారు. గోవు ప్రతి శరీర భాగంలో దేవతామూర్తులు ఉంటారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం ఉగాది పండుగ రోజున గోవు తోక నిమిరి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఉగాది పర్వదినాన సూర్యోదయానికి ముందే నువ్వుల నూనె తలకి పట్టించి ఉసిరికాయ, పెసరపిండి, పసుపు, భావపంచాలు, కచ్చూరాలు మొదలైన వాటిని ఉపయోగించి శిరస్నానం చేయాలి. ఈ పండుగ దినం వేడినీటి స్నానం శ్రేష్టం. అనంతరం తిలకం దిద్దుకుని నూతన వస్త్రములు ధరించి సంకల్పం చెప్పుకొని పూజ చేయాలని హిందూ ధర్మశాస్త్రం తెలియజేస్తోంది.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.